వివాహం ఆలస్యమా సంతాన భాగ్యం కలగడం లేదా ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా నాగదోషం సర్పదోషం సర్పశాపం మరియు జన్మ జాతకరీత్యా కుజదోషం కాల పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా జీవితంలో ఆనందం ఐశ్వర్యం మనశ్శాంతిని కోరుకుంటున్నారా సమస్త దోష నివారణ కొరకు పంచ మహాపాతకాలు తొలగించే అద్భుత పరిష్కార మార్గం నాగ ప్రతిష్ట మరియు ఆశ్లేష బలి పూజ సర్ప సంస్కార కార్యక్రమాలు ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం విజయవాడకి అతి చేరువలో ఉన్న సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రం శివ సాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగ ప్రతిష్టాపనాచార్య మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో సశాస్త్రీయంగా మీ స్వహస్థాలతో ఆధ్వర్యంలో నాగ ప్రతిష్టాపన కార్యక్రమం మరియు ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును రండి కదలి రండి ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం అతి శక్తివంతమైన క్షేత్రంలో నిర్వహించుకుని మీ జన్మ చరితార్థం చేసుకోండి జన్మ జాతక రీత్యా గోచార రీత్యా కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త దోషాల నుంచి విముక్తి పొందండి నాగ ప్రతిష్ఠ మరియు ఆశ్లేష బలిపూజ పూర్తి వివరాలకై మమ్మల్ని సంప్రదించగలరు మా ఫోన్ నంబర్ నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఎయిట్ డబల్ వన్ నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఎయిట్ డబల్ టూ మరియు మా వెబ్సైట్ అవ్వగలరు మరియు మరియు సర్ప సంస్కార కార్యక్రమాలు ప్రతి నెల ప్రతిష్ఠా తేదీలకై పూర్తి అవగాహనకై ఈ వీడియో ఆఖరి వరకు చూడగలరు అందరికీ శుభ స్వాగతం మన హిందూ సనాతన సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి దానిని పురస్కరించుకుని మనిషి అనేవాడు తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల కొరకు ఎన్నో కష్ట సుఖాలు లాభ నష్టాలు అనుభవిస్తూ ఉంటాడు వాటిలో ముఖ్యంగా మనిషి యొక్క వ్యక్తిగత జీవితమనేది పుట్టిన తిథి వార నక్షత్ర లగ్నాన్ని బట్టి లేదా తన గత జన్మలో చేసిన పాపపుణ్యాలను బట్టి మనిషి జీవిత విధానం నడుస్తూ ఉంటుంది కాని శాస్త్ర ప్రమాణాన్ని బట్టి కొన్ని ప్రత్యేక దైవ కార్యక్రమాలు నిర్వహించడం వలన మనం చేసిన ఎన్నో పాపాలకు ప్రయశ్చిత్తంగా ఉపశమనం పొందే ప్రత్యేక ప్రక్రియలు చాలా ఉన్నాయి వాటిని ఆచరించడం వలన జీవితంలో ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు ప్రతి మనిషికి ఖచ్చితంగా ఉంటాయని సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్రం మనకి చెబుతోంది వాటిని పురస్కరించుకొని ఈరోజు మనం నాగప్రతిష్ఠాపన కార్యక్రమం గురించి మరియు సర్పాలకున్న ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం ముందుగా ఇటువంటి ఎన్నో గొప్ప విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ లో తెలుపగలరు మరియు ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయగలరు ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు దైవజ్ఞ సంభూతులు వేదమూర్తులు ప్రసంగకర్తలు జ్యోతిష్యులు అలాగే గోసంరక్షణ చేపట్టేవారికి సనాతన సంస్కృతి సంప్రదాయాలు ఆచరించే వారికి మా యొక్క నమస్కారం సర్పసుబ్రహ్మణ్యం అంటే ఎవరు వారి యొక్క విశిష్టత ఏమిటి సర్పసుబ్రహ్మణ్య దైవాన్ని ఆరాధించడం వలన ఎటువంటి శుభ పరిణామాలుంటాయి అదేవిధంగా పూర్తి పరిపూర్ణత కొరకు ఏ విధమైన నాగారాధన చేయాలి ఏ ప్రాంతంలో చేస్తే మనకి అత్యంత విశేషమైన సత్ఫలితాలుంటాయి ఇలా పూర్తి స్థాయిలో శాస్త్రంలో చెప్పబడిన కొన్ని గొప్ప విషయాలు మనం తెలుసుకుందాం సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఈ జన్మలో మనిషి చేసే పాపపుణ్యాల వలన ఫలితాలు వచ్చే జన్మలో ఆ యొక్క మనిషి అనుభవించక తప్పదు అదేవిధంగా ప్రతి మనిషి తన గత జన్మలో చేసిన మంచి చెడులు ఈ జన్మలో ప్రతిఫలం చెల్లించాల్సి ఉంటుంది మనిషి చేసే నానావిధ పాపాలకు శిక్షగా నాగదోషం సర్పదోషం సర్పశాపం జన్మజాతకరీత్యా కాల సర్పదోషం కుజదోషం అనే వివిధ రకాల దోషాలు ఆ యొక్క విధాత చేత మనకు విధించబడతాయి కాని ఒక విచిత్రమేమిటంటే మనిషిని పీడించే సకల సర్ప సంబంధిత దోషాలకు పరిహారం చేసుకుని ఆపై ఆ సర్ప దేవతామూర్తిని కొన్ని ప్రత్యేక విధానాలతో ఆరాధిస్తే ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు మనకు కలుగుతాయని ధర్మశాస్త్రం చెబుతున్నది వీటికి అనుగుణంగా సర్ప సంబంధిత ఎన్నో గొప్ప విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం హైందవ సంస్కృతిలో సర్పాలకు ఉన్న ప్రాధాన్యత చాలా గొప్పది దాన్ని పురస్కరించుకుని సర్పం అనేది ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉంటుంది పురాణాలనందు శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో ఆదిశేషుడిపై సైనించి ఉంటాడు పరమశివుడి మెడలో నాగాభరణంగా సర్పం ఉంటుంది గణపతి యొక్క భుజ్య భాగాన్ని బిగింపుగా ఒక సర్పం ఉంటుంది ఏకచక్రాధిపతి సూర్యుని రథమునకు పగ్గము మాదిరిగా సర్పం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఒక సర్పము పైన తాండవమాడతాడు దేవతలు రాక్షసులు అమృతాన్ని చిలికేటప్పుడు కవ్వానికి తాడు మాదిరిగా పామును వాడతారు మరియు ఆదిత్యాది నవగ్రహాల కుజుడు రాహువు కేతువు సర్ప సంబంధిత గ్రహాలుగా పిలువబడుతున్నాయి ఇలా ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉన్న అద్భుత దైవం సర్పము మరియు సర్పం అనేది సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపంగా పూజించడం జరుగుతోంది ఇతిహాస పురాణ గ్రంథాన్ని బట్టి సుబ్రహ్మణ్యుడు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కొరకు రాక్షస సంహారం చెయ్యుటకు సర్పరూపంలో ఆవిర్భవించాడు మరియు దేవతను వివాహం కొరకు సర్పరూపంలో అవతరించాడు గనక మన యొక్క పూర్వీకులు మనము ప్రాచీన కాలము నుంచి నేటి వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంగా పూజిస్తున్నాము సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు కుమారస్వామి మరియు స్కందుడు అనే పేర్లు కూడా ఉన్నాయి పురాణ గ్రంథాల నందు సర్పస్వరూపంగా భావించి ఆదిశేషనాగ అనంతనాగ వాసుకీనాగ వాసుకినాగా నాగ కర్కోటక నాగ పద్మనాగ మహాపద్మనాగ శంఖనాగ ఇటువంటి ఎన్నో నాగుల పేర్లు కూడా ఉన్నాయి సుబ్రహ్మణ్య స్వామి అటు శైవులకు ఇటు వైష్ణవులకు కూడా పరమ ఉజ్జనీయుడు సుబ్రహ్మణ్యుడు సకల శుభ లక్షణాలు కలిగిన కలియుగ ప్రత్యక్ష దైవమని బని అనడంలో అతిశయోక్తి ఎంతమాత్రమూ లేదు జ్ఞాన ఐశ్వర్య శక్తి కలిగి ఉన్న పరబ్రహ్మము షణ్ముఖుడు అని హైందవ ఇతిహాసాలు చెబుతున్నాయి సర్పము సుబ్రహ్మణ్య స్వరూపమని హైందవ విశ్వాసాన్ని అనుగుణంగా భారతదేశంలో సర్పాలను ఆరాధిస్తారు ఈ విధంగా మానవ జీవిత సంస్కృతిలో ముడిపడి ఉన్న అద్భుత జీవి సర్పం నాగుల ఆరాధన ఈనాటిది కాదు యుగ యుగాల నుంచి భారతీయ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుజుడు రాహువు కేతువు ఈ గ్రహాలు సర్ప సంబంధిత గ్రహాలుగా చెప్పబడి ఉన్నాయి సర్ప ఆరాధన వల్ల ముఖ్యముగా మన వంశమున వివాహం కాని వారికి వివాహం జరగడం సంతానం లేని వారికి సంతానం కలగటం దీర్ఘ చర్మ వ్యాధులతో బాధపడే వారికి చక్కటి ఆరోగ్యం కలగటం దంపతుల మధ్య మంచి సఖ్యత ఉండటం వ్యాపార పరంగా ఉద్యోగపరంగా వ్యవసాయ పరంగా మంచి పురోగతి కలగటం అదేవిధంగా నాగదోషం సర్పదోషం సర్పశాపం మరియు జన్మ జన్మజాతకరీత్యా కుజదోషం కాల సర్పదోషం పితృదోషం నానావిధ వంధ్యా దోషాల నుంచి మీరు పీడింపబడుతూ ఉంటే సంపూర్ణంగా విముక్తి లభించడం సర్ప ఆరాధనలో భాగంగా సర్పస్వరూపమైన సర్ప ప్రతిష్ఠ అనగా నాగప్రతిష్ఠ చేయడం మరియు ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాల వలన సకల శుభమణి మరియు పంచ మహాపాతకాలను తొలగించే అంత శక్తి ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి మరియు ధర్మాచరణలో భాగంగా సర్పారాధన వలన సమాజంలో సర్పశాపాలు తగ్గి తద్వారా దైవబలం పెరిగి దాని వలన ఎండలు వానలు చలి సకాలంలో సమపాలంలో సమృద్ధిగా ఉండి లోకం సుభిక్షంగా ఉంటుందని ధర్మశాస్త్రం చెబుతున్నది ఇటువంటి మహోత్కృష్టమైన కార్యక్రమాలు శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నిష్ణాతులైన నాగ ప్రతిష్టాపన ఆచార్యులు మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో విజయవాడకి అతి చేరువలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రమైన సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివ సాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నాగ ప్రతిష్ట ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాలు నిర్వహించబడును ఇటువంటి ఎన్నో గొప్ప వైదిక కార్యక్రమాలు అనగా నాగ మరియు ఆశ్లేష బలిపూజలు సర్ప సంస్కార కార్యక్రమాలు ఇతరాత్ర అన్ని వైదిక కార్యక్రమాలు చేసే నిష్ణాతులు వీరు శర్మగారు నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమమునందు ఖర్చులు మాత్రమే రుసుముగా తీసుకొని ధనాపేక్ష లేకుండా శాస్త్ర ప్రమాణాన్ని బట్టి ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహించబడును శర్మగారి యొక్క ఆధ్వర్యంలో చేసిన ఎన్నో గొప్ప కార్యక్రమాల వలన ఎన్నో మంచి సత్ఫలితాలు భక్తులు పొందగలిగారు భక్తులు గమనించి ఈ యొక్క నాగప్రతిష్ఠాపన కార్యక్రమం నియమనిష్టలతో కార్యక్రమం పట్ల మంచి భక్తి శ్రద్ధ నమ్మకం వహించి ఆచరించడం వలన మీ యొక్క వ్యక్తిగత జీవితంలో పడే కష్టాల నుంచి బయటపడే ప్రత్యేక సదవకాశం ఈ యొక్క నాగ ప్రతిష్టాపన కార్యక్రమం ముందుగా ఈ పవిత్ర కార్యం అనేది నిర్వహించుటకు అతి పవిత్రమైన రోజులు ప్రతి నెలలో మనకు వచ్చు చవితి పంచమి షష్ఠి దశమి ఏకాదశి పౌర్ణమి తిథుల నందు మరియు ఆశ్లేష నక్షత్రం కృతికా నక్షత్రం నందు ప్రతి మంగళవారం ప్రతి ఆదివారం నందు ఈ పవిత్ర కార్యం చేయుట సర్వోత్తమం ఈ యొక్క ప్రక్రియ చేయు విధి విధానంలో భాగంగా ముందుగా గణపతి పూజ రక్షాబంధన ఆదిత్యాది నవగ్రహ మండప ఆరాధన కలశ స్థాపన పరిపూర్ణ నవగ్రహ శాంతి విగ్రహ బింబశుద్ధి క్షీరాధివాసం జలాధివాసం ధాన్యాధివాసం పుష్పాధివాసం శయ్యాధివాసం వస్త్రాధివాసం ఇటువంటి అధివాస ప్రక్రియలు పూర్తయిన తరువాత హోమ ప్రక్రియలో భాగంగా లక్ష్మీ గణపతి హోమం నవగ్రహ మూలమంత్ర హోమం సుబ్రహ్మణ్య మూలమంత్ర హోమం తదుపరి పూర్ణాహుత యంత్ర ప్రతిష్ఠ స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ట ప్రతిష్టాపన విగ్రహానికి ధ్యాన ఆవాహన పూజ తర్వాత ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాలు వేదాశీర్వచనం తీర్థ ప్రసాద వితరణ నిర్వహించబడును మరియు ప్రతిష్టాపన విగ్రహానికి నిత్య దీపారాధన నిత్య నైవేద్యం ఉండే విధంగా భక్తుల కోరిక మేరాన్ని నిర్వహించబడును ప్రతి నెలలో జరిగే ప్రతిష్ఠ తేదీలు కింద డిస్క్రిప్షన్ నందు జత చేయబడును మరియు వచ్చు భక్తులు మూడు రోజులు ముందుగా తమ గోత్ర నామాలు నమోదు చేసుకోగలరు ఏదైనా స్పష్టత కోసం నాగ ప్రతిష్ఠాపన ప్రక్రియ నిర్వహించడానికి మరియు మైలవరపు నాగ సత్యానంద శర్మ గారిని సంప్రదించడానికి అధిక వివరాలకై మరింత తెలుసుకోవడానికి మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు మా ఫోన్ నెంబర్లు నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఐట్ డబల్ వన్ నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఎయిట్ డబల్ టూ మా వెబ్సైట్ డబ్ల్యుడబ్ల్యుడబ్ల్యూ డాట్ నాగప్రతిష్ఠా డాట్ కమ్కు లాగిన్ అవ్వగలరు ఆరు ముఖాలతో మరియు పన్నెండు చేతులతో వేద వేదాంత వైద్యుడైన ద్వాదశ నేత్రాలు కలవాడైన కుమారస్వామి బంగారు వన్నెగల పార్వతీ పుత్రుడైన ఆ యొక్క షణ్ముఖుడు అభయమిచ్చి సర్వదా రక్షించి సర్పసుబ్రహ్మణ్యం అనుగ్రహం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు శుభం కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం మేము నాగ ప్రతిష్ట చేయించినామండి స్వామిగారే వచ్చి మాకు చేయించారు చాలా బాగా జరిగింది మాకు సంవత్సరం లోపల మాకు మళ్ళీ పాప పుట్టింది ఆ పాప పేరు కూడా మేము లక్ష్మీ నాగ లావణ్య అని పెట్టుకున్నాము చాలా మంచి హస్తవాసి ఇక్కడ గుడి స్వామిగారు చేయించిన పూజ వల్ల మాకు అన్ని మంచిగా జరుగుతూ వస్తున్నాయి దానికి చాలా సంతోషంగా ఉంది మాకు ఎప్పటికీ కృతజ్ఞతలు తెలుపు చాలా బాగా చేశారు పూజ లాస్ట్ ఇయర్ మా బామ్మడి కూడా చేయించారు ఇక్కడ సిక్స్ మంత్స్ లో పెళ్లి జరిగింది తర్వాత మా కజిన్ సిస్టర్ కూడా ఇక్కడ పూజించాం చేయించాం వన్ ఇయర్ లో ఒక పెళ్లి ఫిక్స్ ఇప్పుడు ట్వెల్త్ కి తన మ్యారేజ్ ఉంది అందుకే మేము కూడా ఇట్లా వచ్చి పూజించుకుని పిల్లల కోసం చాలా బాగా జరిగింది పూజ నేను ఎన్నాడు చేపిద్దాం అనుకుంటున్నానండి ఎట్లా ఉంటుందాం అనుకున్నాను ఎట్లా చేయించారు ఏంటి అనుకున్నాను మీదైనా యూట్యూబ్ లో చూడబెట్టి నేను మీతో చక్కగా పూజ చేయాల్సిగలిగాను ఇది అదృష్టంగా అనుకుంటున్నాను నేను ఏంటంటే ఎన్ని ఏళ్ళ కోడితేనండి నాకు ఇప్పుడు ప్రతిష్ట జరిగింది మా సిద్ధాంతి గారైనటువంటి అనేటువంటి బయలు వరకు శర్మగారు కార్యక్రమం చక్కగా ఆద్యంతం నిర్వహించి హోమం గణపతి పూజ మండపారాధన తదుపరి ప్రతిష్ట ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా చక్కగా మంచి అనుష్ఠానం కలిగారేటువంటి సదాచారం గలవారు గలవారుగా నాకు అవకొడుతున్నారు ఇది మేము యూట్యూబ్లో చూసి వారి నెంబర్ సంపాదించి ఇక్కడ వచ్చి వాళ్ళ ప్రతిష్ట చేయడం జరిగింది వారికి ఇక్కడ ఉన్న ఆల కమిటీకి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు ఆలోచిస్తున్నాం నేను విజయాన్ని వచ్చాను ఈ ప్రోగ్రామ్ గురించి నేను యూట్యూబ్ ఛానల్లో చూసి నేను కూడా చేయించుకోవాలి నాకు పిల్లలు లేకపోవడం వల్ల నాకు నా నాకు ప్రతిష్ట చేస్తే పిల్లలు కలుగుతారని చాలామంది చెప్ ప్రతిష్ఠ చేయించిన వాళ్ళు చెప్పడం విని నేను కూడా చేయించాలని ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ పూజా విధానం అంతా చాలా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా చేశారు ప్రతి ఒక్క కార్యక్రమం మంచిగా జరిగింది హోమం కానీ స్వామివారికి అభిషేకం కానీ శిల ప్రతిష్ట కానీ అన్ని బాగా చేశారు పూజారి గారు కూడా మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా అర్థమయ్యేలాగా మాకు అన్ని చెప్పారు మేము చాలా సాటిస్ఫైగా ఉన్నాం నమస్కారం అండి మాది కోదాడు అండి నుంచి వచ్చాము యూట్యూబ్లో ఈ నాగప్రతిష్ట గురించి చూసి మైలవర్ సత్యనారాయణ గారు చేస్తున్నారని తెలుసుకొని వచ్చామండి మేము వచ్చినాక చాలా ఇంత అద్భుతంగా ఈ ప్రతిష్ట సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట జరిపిస్తారని మేము ఊహించిన దానికంటే చాలా బాగా జరిగింది మా అమ్మగారు నాన్నగారు చాలా హ్యాపీ అయ్యారు నేను కూడా చాలా హ్యాపీ అయ్యానండి మ్యారేజ్ కోసం అయిపోయింది మనకి ఎట్లాంటి సర్పదోషం ఉన్నా కానీ ఇక్కడ పూజా విధానం అయ్యగారు చాలా బాగా వివరించి మాకు చాలా మమ్మల్ని సాటిస్ఫై చేశారు సంతోషపెట్టారండి ప్రతిష్టా కార్యక్రమం చాలా బాగా జరిగింది ఇంత మంచిగా మనం సింగిల్గా కూడా చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది ఇంత తక్కువ ఖర్చుతో మైలావరూపు సత్యనారాయణ గారికి మా నమస్కారం నేను ఏలూరు నుంచి వస్తున్నాను మా అమ్మగారు చెప్పారండి మా అమ్మగారికి మా పెన్నమ్మ గారు చెప్పారంట ఇలా చేస్తున్నారు అని చెప్పేసి వేరే వాళ్ళని అడిగితే ఒక చోట అడిగితే మూడు లక్షలు అన్నారు ఒక చోట అడిగితే ముప్పై వేలు అని చెప్పేసి అన్నారు నా లింక్ చూసి నేను చూడడం వల్ల నాకు ఇక్కడ పన్నెండు వేల ఐదు వందల్లోనే అయిపోయింది చాలా తక్కువ ఖర్చులోనే అయిపోయింది అభిషేకాలు కానీ విగ్రహ ప్రతిష్ఠ కానీ ఇవన్నీ చాలా బాగా జరిగినా అండి ఇంత తక్కువ అమౌంట్తో ఎంత బాగా అవుతుందని చెప్పేసి నేను కూడా అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి గొంతులు గారు గుంటూరు జిల్లా తిలుగురు బ్యాగ్ నుంచి వచ్చామండి మా పాపతో కొద్దిగా డిస్టెన్స్ ఉండే ఆ నాగప్రతిష్ట నాగప్రతిష్ఠ చేసుకోమన్నారు చేయడానికని మేము వచ్చాము ఈ నాగప్రతిష్ట కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది నాగప్రతిష్ట కార్యక్రమం చేయించుకున్నాము గురువు గారు చాలా బాగా చేయించారు మేము చాలా సాటిస్ఫై అయ్యాము అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లోజ్ చేసుకోవటానికి కోసం తప్పనిసరిగా మీరు అందరూ కూడా మీ అవసరాన్ని బట్టి ఇక్కడికి వచ్చి చేయించుకోవాల్సిందిగా అందరికీ మనం చేస్తున్నాం పది సంవత్సరాలకు కలండి ఇది నాకు పట్ల చేయాలి ఏం చేయాలి అసలు ఎక్కడికి పోవాలి ఇన్ని ఇంత నేను చేయగలనా నా వల్ల అవుతుందా అని చాలా బాధపడ్డానండి ఆ స్వామి ఈరోజు ఇన్ని రోజులకి ఆ కుమారస్వామి దయ వల్ల ఈ నాగేంద్ర స్వామి దయ దయ వల్ల నేను ఈరోజు వచ్చి నేను మా సారు వచ్చి ప్రతిష్ఠించామండి నాకు చాలా సంతోషంగా ఉందండి ఆ తండ్రి నా కష్టాలన్నీ తీరుస్తాడని నేను అనుకుంటున్నా అండి